Bharat today news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం జిల్లెళ్లకు చెందిన రైతు ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులో జైలుకి వెళ్లి వచ్చిన అబ్బాడి రాజిరెడ్డిని పరామర్శించారు మాజీ మంత్రి KTR. మీరు లేకుంటే నేను ఎన్నో రోజులు జైలు జీవితం గడిపేవాడినని, జీవితాంతం రుణపడి ఉంటానని తెలిపారు రైతు. KTR మాట్లాడుతూ రాజిరెడ్డి కుటుంబాన్ని ఓదార్చారు KTR. గరీబోళ్ల మీద చెల్లరి రాజకీయాలు ఈ ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. నా వల్ల మీరు జైలుకు వెళ్లిన రైతుకు క్షమాపణ చెప్పారు KTR. పేరుకు రెడ్డివే కానీ గరీబోళ్ల మీద దౌర్జన్యం చేస్తుంది, మీకు నేను ఉన్న కేసుల గురించి ఏం భయపడవద్దని నేను చూసుకుంటా అన్నారు KTR.
అన్న ఫ్లో పెంచితే కొచ్చెర్లకు వస్తాయి, కొచ్చెర్లకు ఎట్లా రావాలి? సతానా సతానా ఒక్క నిమిషం. ఫ్లో పెంచితే కొచ్చెర్లకు వస్తాయి నీళ్ళు, పెచ్చెర్లకు రావాలంటే మధ్యలో పెండింగ్ ఉంది. ఈ వర్క్ చేయమని చెప్పి చెప్తారు. మరి ఏం చెప్తున్నా నేను? కావు, ఈ మధ్యలో పెండింగ్ ఉన్నాయి, క్లియర్ చెయ్యరు. చేస్తే మాకు ఉన్న చెర్లకు మొత్తం నీళ్ళు వస్తాయి. కాదురా,
అన్న నేను చెప్తాను, మీ సమస్య చెప్తా అన్న.
నీళ్ళ పడితే అన్ని ఇంటికి వస్తాయి.
ఒక అబ్బడి చంద్ర అనే ఆయనకు పేమెంట్ రాలేదన్న. అది కొంచెం కాలు అబ్బడి చంద్రారెడ్డి, అబ్బడి చంద్రారెడ్డికి ఒక హాఫ్ కిలోమీటర్, ఒక కిలోమీటర్ మన ఒక ఎకరం.
అగో మీరు ఎంత తిరిగిండు తమ్ముడు?
కొంచెం ఆగురు.
అయితే అన్న నుంచి నడిపిస్తామని చెప్పి అంటారు.
ఇప్పుడు అర్థం కాదు.
ఏమైంది? జాగలేదు. టెంట్ ఎందుకు? బాగుందమ్మా. సరిగా ఇంత ఎంత చండాలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతును, అల్లని ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ అయింది, నిన్ను తీసుకుపోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు. నా మీద కోపం ఉంటే నాతో కొట్లాడాలి, నా మీద కోపం పేదోళ్ళ మీద, గరీబ్ గాళ్ళ మీద, మీ మీదే తీసి ఇంత చిల్లరతనం మీద నాకు అర్థం కాదు. మీరు బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మీ ఒక్కరినే కాదు, ఎవ్వరికేమైనా ఖచ్చితంగా ఇదే తరాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినాను నేను టీవీలో. బాగా మాట్లాడింది, బాగా మాట్లాడడం అదే ఆడ మాట్లాడింది మీరా? మీరు మాట్లాడింది అదే అదే చూసిన కానీ సారీ రాయన, నా వల్ల నీకు ఇబ్బంది అయింది, వాళ్ళు నా మీద కోపంతో నీ మీద పడ్డారు, నువ్వు బాధపడక. కాకపోతే అన్న ఇగో పేరుకు రెడ్డివి కానీ పేదోనివి, అర్థమైందా? గరీబోళ్లకు కులము మతం ఉండదు. నీకు నిజంగానే అసైన్ భూమి ఉంటే ఉన్నది, ఎందుకు ఉండదు? గరీబోళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనే కదా. గవర్నమెంట్ భూమి అంటే గరీబోళ్ళకు ఇవ్వాల్సింది. ఎవరు అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు. అట్లా 10 ఏళ్ళ కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీర్చుకుంటే వాళ్ళని మిగులుదురా?
మరి మనం పద్ధతిగా మన పని మనం చేసుకుంటూ పోయినాం, ఎవ్వరిని ఏమనకుండా. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా బీజేపీ వాళ్ళు వచ్చినా వాళ్ళకి లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయలేదు. ఇంత న్యాయమా? పేదోళ్ళు ఇప్పుడు గరీబ్ గల పుట్టగొట్టుడేంది నాకు అర్థం కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టుడేంది, ఇంకా గరీబ్ కానీ చాయ్ దుకాణం తీసేది ఏంది? ఏం చిల్లర ప్రభుత్వం. బాగున్నావు అన్నగారు?
మీ కెమెరాలు అన్ని వెనకకు పెడితే ఫోటోలు తీసుకుంటారు తమ్మి, లేకపోతే ఒక్క కెమెరా కూడా అడ్డం రాకుండా చేస్తుంది. చెయ్యి అడ్డం పెట్టక అన్ని తీస్తాం మరి కెమెరాలు మొత్తం. అర్థమైందా?
ఆగా శ్రీకాంత్, లొల్లి పెట్టకు ఫస్ట్.
ఇంత చిల్లరతనం ఏంది నాకు అర్థం కాదు. మీరు బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మీ ఒక్కరినే కాదు, ఎవ్వరికేమైనా ఖచ్చితంగా ఇదే తరాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినాను నేను టీవీలో. బాగా మాట్లాడినావు, బాగా మాట్లాడినావు.
వాళ్ళిద్దరు అమ్మాయిలు.
అదే ఆ రోజు మాట్లాడింది మీరా మీరా
నా పెద్ద బిడ్డ
ఈ అమ్మాయి వీళ్ళ అన్న బిడ్డ కూడా మాట్లాడింది.
మీరు మాట్లాడింది అదే అదే చూసిన
లావణ్య
అన్న బిడ్డ మాట్లాడింది. ఆమె ఇవాళ మ్యారేజ్.
అంటే సారీ రాయన్న, నా వల్ల నీకు ఇబ్బంది అయింది, అది వాళ్ళు
ఇలా పెళ్ళి ఉంది.
ఇబ్బంది ఏం లేదు,
నా మీద కోపంతో నీ మీద పడ్డారు, నువ్వు బాధపడక కాకపోతే.
కానీ నా అంత నేను దున్నుకున్నంత 30 గుంటలు
అన్న ఇగో పేరుకు రెడ్డివి కానీ పేదోనివి, అర్థమైందా?
అంతే.
గరీబోళ్లకు కులము మతం ఉండదు. నీకు నిజంగానే అసైన్ భూమి ఉంటే ఉన్నది, ఎందుకు ఉండద్దు? గరీబోళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనే కదా. గవర్నమెంట్ భూమి అంటే గరీబోళ్ళకు ఇవ్వాల్సింది. వాళ్ళు అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు. మనం పద్ధతిగా మన పని మనం చేసుకుంటూ పోయినాం, ఎవ్వరిని ఏమనకుండా.
ఆ ఫోటో అడ్డం వస్తుంది, కొంచెం వెనక పెట్టు.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా బీజేపీ వాళ్ళు వచ్చినా వాళ్ళకి లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయలేదు.
అంతే అన్యాయం అంటే మరి
ఇంత న్యాయమా? పేదోళ్ళు ఇప్పుడు గరీబ్ గల పుట్టగొట్టుడేంది నాకు అర్థం కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టుడేంది, ఇంకా గరీబ్ కానీ చాయ్ దుకాణం తీసేసుడేంది? ఏం చిల్లర ప్రభుత్వం ఇది? ఇంత గలీజా? భయపడకుర్రి, మళ్ళా మంచి రోజులు వస్తాయి. మీకు మంచిగా బ్రహ్మాండంగా అన్నిటికీ అండగా నేను ఉంటా. ఈ లోపల కూడా ఉంటా, రేపటికి కూడా ఉంటా. నా విజ్ఞప్తి ఏంటంటే,
మీకు ఎప్పటికీ నేను నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను.
అయ్యో అంత మాట ఎందుకు, ఆరోగ్యం కాపాడుకో, కానీ ఆరోగ్యం కాపాడుకో, పిల్లల్ని మంచిగా చూసుకో.
నా
ఏం చదువుతున్నావు బిడ్డ?
ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి.
పెళ్ళిళ్ళైన
వీళ్ళే అల్లుళ్ళు గోరంట.
పెళ్ళిళ్ళైనా ఎక్కడ? అత్తగారిల్లు ఎక్కడ?
ఇక ఇక్కడ అన్న ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు.
గోరంటాల.
ఒకటే ఇంతకి ఇచ్చాను.
ఒకటే ఇల్లా గోరంటాల?
ఒకటే
అది కూడా మా రవీంద్రరావు గారికి బాగా దగ్గర అయింది. పిల్లలు ఉన్నారా? ఆడున్నారు మరి?
ఈ రాలేదు సండే అని చెప్పి లేదు, ఎండ అని చెప్పి తీసుకురాలేదు.
స్కూల్కి పోయిందా? అచ్చా అచ్చా.
అక్కడనే ఉన్నాను, అందుకనే తీసుకురాలేదు.
ఎండాకాలం చాలా అయింది కాబట్టి ఆల్రెడీ భయపడ్డారు ఇద్దరేమన్నా పిల్లలు?
బాగా భయపడు.
ఏం కాదు కదా, ఇప్పుడు ధైర్యంగానే ఉన్నారు కదా. ఇక అది కేసు పీసు ఏం కాదు, అంత బోగస్ కేసు, బోగస్ కథ. కేవలం నా మీద కోపం నీ మీద తీసే ప్రయత్నం చేసిండు వాడు. గట్ల తయారైంది ప్రభుత్వం. నేను చూసుకుంటా, ఏమున్నా నువ్వు రంది పెట్టుకోకు. మన మధు, మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మన వాళ్ళు అంత ఉన్నారు కదా, ఏం పడదు.
వాళ్ళు నాకు అండగా తిరిగిర్రు, అన్నదమ్ముల కంటే ఎక్కువ తిరిగారు.
ఇంతకంటే ఎక్కువ ఉంటా. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా ఒక్క ఫోను మా వాళ్ళకి చేయు, మిగతా నేను చూసుకుంటా. రంది పెట్టుకోకు, ధైర్యంగా ఉండు.
ఆ రోజు యాక్చువల్ మా ఈ 2 రోజుల నుండి మాట్లాడొస్తున్నాను. అంతకుముందు ఈ మాట కూడా.
డైపర్ వేసి కదా, మళ్ళీ ఏమైనా కథ చేస్తే ఇంకా చాలా పెళ్ళిళ్ళకి లాగా అటు ఇటు తిరిగేది. ఏ పేరు మరి వానికి? ఇది ఎందుకు వేసినారు? ఉడకపోస్తుంది. హాయ్ తీయన్నా మరి.